హాయ్ అండి, నమస్తే. వరలక్ష్మీ వ్రతం వచ్చేస్తుంది కదండి. మనం అమ్మవారికి రకరకాల నైవేద్యాలు చేసి పూజ చేసుకుంటూ ఉంటాము. స్పెషల్లీ ఈ వీడియో ఏంటంటే బిగినర్స్ కోసం అండి. అదేండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలా ఎక్కువ ఎక్కువ రెసిపీస్ చేయలేరు కదా, వంట రాని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ రెండు రెసిపీస్ని ఈ వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈజీగా ఈ ప్రసాదాలు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours. ఇప్పుడు మనం ముందుగా సేమియా పాయసాన్ని చాలా సింపుల్గా, అలాగే పాలు విరిగిపోకుండా, ఎంతసేపటికైనా సరే గట్టిగా అయిపోకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. టిప్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో షేర్ చేస్తాను. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్గా అమ్మవారి పూజ అనగానే అమ్మవారికి బాగా ఇష్టమైనది పాయసం కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి.
మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నేను బాదం పప్పుని యాడ్ చేసుకుంటున్నాను, ఇంకా కిస్మిస్ని కూడా యాడ్ చేస్తాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. వీటిని నెయ్యిలోకి యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డ్రై ఫ్రూట్స్ని ఎప్పుడైనా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుని ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఒక కప్పు సేమియాని యాడ్ చేస్తున్నానండి. ఈ సేమియాని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు సేమియాకి రెండున్నర కప్పుల వాటర్ పర్ఫెక్ట్ అండి. కొంచెం కొంచెంగా యాడ్ చేయండి, ఎందుకంటే ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కటేసారి యాడ్ చేస్తే పైకి చెందుతాయి. ఫస్ట్ కప్ యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ రెండున్నర కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి సేమియా మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి సేమియా ఉడకడానికి, మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చేతితో ఇలా పట్టుకుంటే మీకు అర్థమైపోతుందండి అది ఉడికిందో లేదో. చాలా సాఫ్ట్గా వచ్చింది అని అంటే ఉడికిపోయినట్టే. మరీ పేస్ట్ అయిపోయేదాకా మాత్రం ఉడికించకండి, బాగుండదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పంచదారని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు సేమియాకి అరకప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి.
కొద్దిగా యాలకుల పౌడరు, ఇంకా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. స్వీట్కి ఎప్పుడైనా సరే సాల్ట్ యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పంచదార కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల్లోనే పంచదార అంతా కరిగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పించు పచ్చకర్పూరాన్ని యాడ్ చేయండి. ఇలా చేత్తో నలిపి వేయండి, చాలు, చాలా కొంచెం వేయండి. ఇది వేయడం వల్ల మంచి స్మెల్, ఇంకా స్వీట్కి మంచి టేస్ట్ కూడా వస్తుంది. అది వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి కలుపుకుంటూ. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లార్చుకోవాలి. ఈ పాయసాన్ని కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు పాలను యాడ్ చేసుకుందామండి. నేను ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే పాలను కాచి పెట్టుకోండి. చల్లారిన పాలు పోయడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయి. సేమియా కూడా మరీ వేడిగా ఉన్నప్పుడు పాలు డైరెక్ట్గా వేయొద్దండి. కొంచెం వేడున్నా పర్వాలేదు, పాలు చల్లగా ఉండేలా చూసుకోండి. లేదంటే పాలు వేడిగా ఉన్నాయి అనుకుంటే సేమియా చల్లగా ఉండేలా చూసుకోండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పాలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకుందాము. అవి కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక్క పదిహేను నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అది మొత్తం అంతా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలానే ఉంటుందండి. ఎంతసేపటికైనా సరే చల్లగా అయిపోయిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇదే కొలతలతో చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చేస్తుంది.
సో మీరు ఫస్ట్ టైం కానీ ట్రై చేస్తున్నట్లయితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓన్లీ వరలక్ష్మి వ్రతంకి కాదండి, ఏ ఫెస్టివల్కైనా చాలా సింపుల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ. అలాగే వరలక్ష్మి వ్రతం కోసం నైన్ రెసిపీస్ కోంబో, అలాగే ఫైవ్ రెసిపీస్ కోంబోని మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మన రెండవ రెసిపీ ప్రసాదం అనగానే గుర్తుకొచ్చే చింతపండు పులిహోరని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్.
స్టార్ట్ చేసేద్దాం. నేను ఒక రెండు వందల గ్రాములు చింతపండుని తీసుకుని రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకునే టైం లేదు అనుకుంటే వాటర్ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుని పల్పుని తీసుకోవచ్చు. ఇలా ఒక జల్లెని పెట్టుకుని పల్పు మొత్తాన్ని నీట్గా తీసుకోండి. పీచులు అట్లా ఏమి రాకుండా పల్పుని తీసి పక్కన పెట్టుకోండి. నేను బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. మామూలు గ్రీన్ చిల్లీ అయినా తీసుకోవచ్చు. ఇవి వీటికి సన్నగా కట్స్ పెట్టుకుంటున్నాను. ఈ మిర్చి ఏంటి అంటే చింతపండు గుజ్జులో బాయిల్ అయిన తర్వాత మనం పులిహోరతో పాటు వీటిని కలుపుకొని తినేసేయచ్చండి. అసలు స్పైసీగా ఉండవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి వీటితో ట్రై చేసి చూడండి. ప్యాన్లోకి ఆ పల్పుని యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. టెన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చీల్ని యాడ్ చేసుకుందాము. మిర్చీల్ని మరీ ఎక్కువగా కట్ చేయకండి, జస్ట్ ఆ పల్పు దానిలోకి వెళ్ళడం కోసం చిన్న కట్స్ అంతే. ఇప్పుడు కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. బెల్లం అస్సలు స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుంది అని అంటే, ఆయిల్ పైకి తేలుతుంది అని అంటే మనం మిక్స్ రెడీ అయిపోయినట్లండి. దీన్ని మనం చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. త్రీ మంత్స్ వరకు ఎలాగూ పాడవదండి. మనకి ఎప్పుడు పులిహోర కావాలంటే అప్పుడు మిక్స్ చేసుకోవచ్చు ఈ మిక్సీని యూస్ చేసుకుని. ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరుగుమాత కోసం పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మినప్పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు ఎండుమిర్చిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అని అంటే లేదు. వీటిని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకున్నాను. పసుపుని ఆయిల్లో యాడ్ చేసుకోవటం వల్ల రైస్కి మంచి కలర్ వస్తుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. మస్ట్ అండ్ should అండి, ఇంగువ ఫ్లేవర్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అస్సలు స్కిప్ చేయకండి. జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మన ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అని అంటే లేదు. ఒక్కసారి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని తిరుగుమాతలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి తేలుతున్నప్పుడు మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మన తిరుగుమాత రెడీ. ముందుగా ఉడికించుకున్న రైస్ని తీసుకోవాలండి. రైస్ని ఉడికించుకునేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తిరుగుమాతని ఈ రైస్లోకి యాడ్ చేసేసుకోవడం అండి.
మంచిగా రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనం ఎంత గరిటెతో కలిపినా పులిహోర అని అంటే మనం చేతితో మిక్స్ చేస్తేనే అది మంచిగా మిక్స్ అవుతుంది, దానికి మంచి టేస్ట్ వస్తుందండి. మన పులిహోర రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇంకా ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించేసుకోవడమే అమ్మవారికి. చాలా సింపుల్గా అమ్మవారి వ్రతానికి, వరలక్ష్మి వ్రతం కోసం ఇలా ఒక్కసారి చింతపండు పులిహోరని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఆ మిర్చీని కూడా మీరు స్పైస్ లేకుండా తినేయచ్చు.
అంతే అండి, చాలా సింపుల్గా రెండు ప్రసాదాలు రెడీ అయిపోతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.